విజయవాడ మహానగరం నారాయణపురం కాలనీ సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క లేఅవుట్ వెంచర్ అనమాట ఇది. ఏపీ సిఆర్డిఏ నామ్స్ ప్రకారం మొత్తం లేఅవుట్ బిట్లే ఇందులో మూడు ఉన్నాయి. 720, 750 గజాల ఓపెన్ సైట్స్ అనేవి ఉన్నాయి. అపార్ట్మెంట్ నిర్మించుకోవడం కోసం ఆల్రెడీ ఇందులో అపార్ట్మెంట్స్ అనేది కట్టారు. దీని పక్కన ఉన్నటువంటి ఈ చివరి బిట్టు, ఆ చివరి బిట్టు 720, 750 గజాలు ఓపెన్ సైట్ అనేది అపార్ట్మెంట్ నిర్మించుకోవడం కోసం అనువుగా ఉన్నాయి. ఓపెన్ సైట్ అనమాట. East face, road face. Road చూస్తున్నారుగా, 40 feet road, underground drainage మొత్తం. ఇక్కడ చూస్తే కనుక పార్క్ మొత్తం సిఆర్డిఏ నామ్స్ ప్రకారం మొత్తం డెవలప్ చేసినటువంటి ఈ యొక్క వెంచర్లో 720, 750 గజాల ఓపెన్ సైట్స్ అనేది ఉన్నాయి. అపార్ట్మెంట్ నిర్మాణానికి అనువుగా ఉన్నాయి. మీరు ఇటు కనుక చూస్తే నారాయణపురం కాలనీ సమీపంలో నారాయణపురం కాలనీ వాటర్ ట్యాంక్ మరియు కాలనీ చూస్తున్నారుగా. ఏదైతే తాడిగడప నుండి ఎనికేపాడుకు వెళ్ళే 100 ఫీట్ రోడ్, కామినేని హాస్పిటల్ రోడ్లో ఉన్నటువంటి 21 స్టేర్స్ హై రైజ్ బిల్డింగ్ చూస్తున్నారుగా మీరు. ఫుల్లీ డెవలప్డ్ ఏరియా అనమాట. Prime location. ఈ ప్రైమ్ లొకేషన్లో మీరు చూస్తున్నటువంటి 730, 750 గజాల ఖాళీ స్థలం అనేది ఉంది. ఫుల్లీ డెవలప్డ్ వెంచర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ సైట్ అనేది ఈస్ట్ ఫేస్ మరియు రోడ్ ఫేస్. బిల్డర్స్ కానీ లేదంటే ఇన్వెస్టర్స్ కానీ ఏదన్నా ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలంటే.